మండలి తీసుకున్న నిర్ణయాలపై కేంద్ర మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు డాక్టర్ చింతమోహన్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు ఈ విషయంలో పై విమర్శలు చేస్తూ తిరుమలలోని పరిపాలన భవనం వద్ద భారీ ధర్నా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ టిటిడి పాలనలో పారదర్శకత లేదని ఆరోపించారు దేవస్థానం ఆదాయాన్ని అనవసర విషయాలకు వాడుతున్నారని విమర్శించారు భక్తులకు తగిన సౌకర్యాలు కల్పించడంలో విఫలమయ్యారని మండిపడ్డారు హిందూ ధార్మిక పరిరక్షణ పేరుతో కొన్ని పాలసీ నిర్ణయాలు భక్తులకు నష్టం కలిగించేలా ఉన్నాయని సామాన్య భక్తులకు క్యూలైన్ సమస్యలు అన్నప్రసాదం వంటి సేవల్లో లోపాలు అధికమయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు అన్య మతాలు రెండోది సనాతన ధర్మం మూడోది టీటీవీ ఉద్యోగస్తులకు అలిపేర నుంచి పోరూరు దాకా ఇళ్ల స్థలాలు మన దేశం సెక్యులర్ దేశం భారత రాజ్యాంగం సెక్యులర్ విధానాలకు లోబడి పనిచేయాలి ఈ మధ్య ఒక పిచ్చి అన్య అన్యమతాలు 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 క్రైస్తవులు కిందకు దిగాలి నేను ఖండిస్తున్నా చంద్రబాబు నాయుడు నువ్వు చేసేది తప్పని నేను తెలియజేస్తున్నా భారత రాజ్యాంగం సెక్యులర్ రాజ్యాంగం ఈ రాజ్యాంగంలో ఎవరు ఇటువంటి క్రియలకు పాల్పడకూడదు మరి అక్కడ ఉన్నటువంటి తిరుమలలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలను క్రైస్తవ మతం పైన నమ్మకం ఉన్న బిడ్డలను దిగిపోవనడం నేను ఖండిస్తున్నా భారత రాజ్యాంగం ప్రకారంగా సుప్రీంకోర్టు జడ్జికి కూడా లేదు సుప్రీంకోర్టు ధర్మాసనానికి కూడా లేదు దిగిపోండి అని చెప్పేదాన్ని రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని నేను ఖండిస్తున్నా అన్ని మతాలు అంటారు ఒక ఇరవై ముప్పై మంది అంటారు నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు దినుసూటిగా దాదాపు ఐదు వేల మంది మా వాళ్ళు పనిచేస్తున్నారు ఎస్సీలు దళితులు ఏమి చేస్తున్నారు దక్కసులు అడుగుతున్నారు చిమ్ముతున్నారు దుప్పట్లు ముడుస్తున్నారు దుప్పట్లు మరి తుడుస్తున్నారు మరి ఈ ఐదు వేల మందిలో నాలుగు వేల ఐదు వందల మంది ఆదివారం అనుమానమే లేదు ఈ నాలుగు వేల ఐదు వందల మందిని కూడా తెచ్చుతావా నీకు దమ్ముందే చంద్రబాబు నాయుడు నిన్ను అడుగుతున్నా అన్ని మతం అంటావు ఆడు చిమ్మే వాళ్ళు తుమ్మే వాళ్ళు దుడిసే వాళ్ళు కక్కసలు గడిగే వాళ్ళు దళితులు ఈ దళితులు నాలుగు వేల ఐదు వందల మంది పనిచేస్తున్నారు తిరుమలలో వీళ్ళని దించుతావా నీకు దమ్ముదా నీ వాళ్ళు నారా వారి పల్లె నుంచి తీసుకో రాగలవా ఎందుకు ఈ పొరపాటు జరుగుతా ఉంది అన్యమతం అనే పేరు మీద నేను సూటిగా నేను ఏలెత్తి అడుగుతున్నారు ఆపు అన్యమతం ఏంది అన్యమతం భారతదేశంలో పది మతాలు ఉన్నాయి ఈ పది నువ్వు దించేదా నువ్వు ఇవ్వడబోయ్యా వాళ్ళు ఎవరో పిచ్చోళ్ళు చెప్తారు భారత రాజ్యాంగాన్ని గురించి తెలియనటువంటి పిచ్చోళ్ళు నాలుగు వేల ఐదు వందల మంది చర్చిపోయే వాళ్ళు పని చేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడగలవా శ్యామల్ రావు నువ్వు ఐఏఎస్ అధికారివి ఏం తిరుగు చేస్తుండేది గొప్ప నేను ఖండిస్తున్నాను సనాతన ధర్మం రెండోది సనాతన ధర్మం అంటే ఏంది చెప్తాను కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ గారు వంద సంవత్సరాల క్రితం తిరుచానూరుకు వచ్చారు రాజగోపాలాచారి గారు మహాత్మా గాంధీ గారు వచ్చారు ఆ రోజుల్లో దళితులను దేవాలయంలోకి రాణించే వాళ్ళు కాదు బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఒక దళితుడు తిరుచానూరు మందిరం లోపలికి వెళ్తే వాడిని తీసుకొని వెళ్ళి జైలలో పెట్టారు మహాత్మా గాంధీ గారు వచ్చి దేశంలోనే ఉన్నటువంటి హరిజన్ ఆ రోజు హరిజన్లకు ఈ రోజు దళితులకు ఆలయ ప్రవేశం చేయడమే సనాతన ధర్మం ఇది సనాతన ధర్మం అంటే చోళ్ళంతా వచ్చి ఎగిరెగిరిపోవడం కాదు కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ రాజగోపాలాచారి ఆచారి రూల్ తీసుకొచ్చింది సనాతన ధర్మం మీరు ఏ మాత్రం దూరమైనా భారతదేశానికి నష్టం అని తెలియజేస్తూ ఒక చిన్న విషయాల గురించి చెప్పదలుచుకున్నాను నాకు అవకాశం దొరికింది మూడు మతాలకు సంబంధించిన వాళ్ళకి హెల్ప్ చేశాను నేను ఎంపీగా సిమ్స్ హాస్పిటల్ నిలబెట్టింది నేను సిఎంసి వెల్లూరులో ఎనిమిది వందల ఇరవై ఐదు పీజీ సీట్లు ఇప్పించింది నేను ఈ రోజు చిత్తూరులో క్యాంపస్ లోఎంసి వచ్చిందని అంటే మరి రాజశేఖర్ రెడ్డి చేసి ఉండొచ్చు కొంచెం నిలబెట్టింది నేను మరి అంతే కాదు కడపలో ఫతివా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ మెడికల్ కాలేజీ మరి ఆ రోజు రాజశేఖర్ రెడ్డి చేత కాకపోతే నన్ను అడిగాడు నేను నిలబెట్టాను హిందూ ముస్లిం క్రైస్తవులు అందరూ సమానం ఇది భారత రాజ్యాంగం సెక్యులర్ దేశం అని చంద్రబాబు నాయుడికి తెలియజేస్తూ మేము చాలా సార్లు పది సార్లు కాదు యాభై సార్లు వచ్చాం క్యాంపస్ దగ్గర ఎందుకు వచ్చాం తిరుపతిలో పనిచేస్తున్నటువంటి మా సోదరి సోదరి మడులు దాదాపు వేల మంది ఉన్నారు వాళ్ళని తీసుకొని పుత్తూరు అడవిలో ఎందుకు పెడతారా పిచ్చోడలు అర్చకులు ఉన్నారు వందల మంది ఇళ్ళు లేకపోతే ఇళ్లలో ఉన్నారు వాళ్ళకి ఇళ్ల స్థలాలు అలిపేరు నుంచి పేరూరు దాకా నాలుగు వందల ఎకరాల భూమి ఉంది ఈ భూమిలో ప్రతి ఒక్కరికి ఐదే సెట్లు భూమి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ మరి తప్పకుండా ఈ అన్ని మతాలు ఏది పక్కన పెట్టండి భారతదేశాన్ని నిలబెట్టండి భారత రాజ్యాంగాన్ని నిలబెట్టాలని నేను డిమాండ్ చేస్తూ ఏమైనా ప్రశ్నలు దాన్ని అడగదని చేతులు ప్రార్థిస్తూ అడుగుతూ ఉంటే కొట్టుపాట్లు జరుగుతూ ఉంటాయి ఒక గొప్ప ధార్మిక సంస్థ జరగకూడని పని జరిగాయి నాలుగు వేల ఐదు వందల మంది ఈ రోజు అక్కడ పనిచేస్తున్నారు కక్కసులు గడుగుతున్నారు వాళ్ళు చర్చలు పోతున్నారు నువ్వు దించగలవా ఏంటి నువ్వు మాట్లాడేది ఇరవై ముప్పై మంది తీస్తే నాలుగు వేల ఐదు వందల మంది ఆడు చర్చకు పోతున్నారు తిరుమలలో శానిటరీ వర్కర్స్ వాళ్ళని గురించి ఏం చేస్తావు నువ్వు తీసుకొస్తావా నీ ఊరు నుంచి నీ పల్లె నుంచి ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ ఖండిస్తున్నాడు